బీసీలకు విద్యా ఉద్యోగాల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని రాహుల్ గాంధీ చేసిన కామారెడ్డి డిక్లరేషన్కు కట్టుబడి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీలో చట్టబద్ధం చేసి తీర్మానించడంతో జిల్లాలోని బీసీ సమాజం స్వాగతిస్తున్నామని తెలియజేస్తూ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని వివిధ బీసీ కుల సంఘాల నాయకులు కలిసి సమావేశమై పట్టణంలోని భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు చీర్ల భాస్కర్, వేముల శ్రీనివాస్, కాళ్ల నిరంజన్ తో పాటుగా వివిధ కుల సంఘాల నాయకులు మాట్లాడుతూ బీసీ కులగణన, బీసీలకు రావాల్సిన ప్రయోజనాలపై పంతొమ్మిది వందల యాభైలో వేసిన కాకా కాల్కే కాలేల్కర్ కమిషన్ మొదలుకొని ప్రస్తుత బీపీ మండల్ కమిషన్ వరకు బీసీలకు విద్య, ఉద్యోగాలతో పాటుగా చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్ల వాటాను తేల్చాలని సిఫార్సు చేసినప్పటికీ ఏ ప్రభుత్వము ముందుకు రాకపోవటం శోచనీయమని, బీసీల రాజ్యాధికారం కోసం ఎన్నో వేదికల ద్వారా బీసీలు నిర్విరామంగా నేటి వరకు పోరాటాలు చేస్తూనే వస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు విద్య, ఉద్యోగాలతో పాటుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయడానికి నిర్ణయించుకుని అసెంబ్లీలో ఏకగ్రీవం తీర్మానం చేయటం పట్ల తమంతా హర్షిస్తున్నామని, బీసీలు రాజ్యాధికారానికి చేరువ కావటానికి ఇది మొదటి మెట్టులా భావించుకోవచ్చునని వారు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో BC బిల్లు ఆమోదం చేసి కేంద్రానికి పంపి చేతులు దులుపుకున్నట్లుగా కాకుండా బీసీ బిల్లుకు చట్టబద్ధత కల్పించే విధంగా షెడ్యూల్ నైన్లో చర్చి ఆర్టికల్ థర్టీ వన్ ప్రకారం రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయిస్తేనే ఈ బిల్లు షెడ్యూల్ నైన్లో చేరి చట్టబద్ధత వస్తుందని, ఆ దిశ వైపుగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని పక్షాల వారిని కూడా కలుపుకొని కేంద్రంపై ఒత్తిడి చేసి ఆనాడు తమిళనాడులోని ఏ విధంగానైతే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత రిజర్వేషన్ బిల్లులో ఎలాంటి ఆక్షేపణలు లేకుండా అత్యంత పకడ్బందీగా బిల్లును రూపొందించడం జరిగిందో, అలాగే అదే తరహాలో ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు తెలిపారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నాయకత్వం కూడా ఈ బిల్లు ఆమోదం విషయంలో కేంద్ర ప్రభుత్వం పెద్దలపై ఒత్తిడి చేసి ఎస్సీ వర్గీకరణ బిల్లు, మహిళా బిల్లుకు ఆమోదం తెలిపినట్టుగానే బీసీ బిల్లుకు కూడా ఆమోదం తెలిపే విధంగా కృషి చేయాలని కేంద్ర ప్రభుత్వంపై మాకు మంచి విశ్వాసం ఉందని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి చిత్రపటాలకు ఈ సందర్భంగా వారు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలోని బీసీ నాయకులు సిల్కా లక్ష్మయ్య, సింహాచలం, బొట్టు లక్ష్మయ్య మరియు వివిధ బీసీ కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడవను శివాచలం అన్న.
నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఆమోదించినందుకు కృతజ్ఞతగా ఈరోజు మనమందరం కూడా ఈ ర్యాలీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి విధానాన్ని సమర్థిస్తూ మనం అందరం కూడా కృతజ్ఞత ర్యాలీని ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. మిత్రులారా, బీసీ ఉద్యమం ఇప్పుడే స్టార్ట్ అయింది. నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించిన BC బిల్లు రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో మాత్రమే ఆమోదింపజేయడం జరిగింది. ఇది ఒక దశ మాత్రమే, ఇంకా అసలైన దశ కేంద్ర ప్రభుత్వం చేతిలోకి వెళ్ళబోతుంది. అక్కడ ఈ బిల్లు ఆమోదించబడి ఏ విధంగా అయితే తమిళనాడులో ఫార్టీ సిక్స్ పర్సెంట్గా ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ ఉందో ఆ పద్ధతిలో బీసీ యొక్క ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన నలభై రెండు శాతం రిజర్వేషన్లను తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి దీనికి శాశ్వత రక్షణను కల్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుతో అయిపోలేదు, ఇప్పుడు స్టార్ట్ అయ్యింది బీసీ ఉద్యమము, ఇప్పటితో స్టార్ట్ అవుతూ ఉంది. కాబట్టి మనం అందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క ర్యాలీలు సభల ద్వారా మాత్రమే ఒత్తిడి చేస్తేనే ఇప్పుడు.
ఇన్ని సంవత్సరాలైంది, ఇన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, ఏ ప్రభుత్వం కూడా బీసీలు ఎంతున్నారనేది కులగణన చేయలేదు. గతంలో ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా తొంభై ఏళ్ళు డెబ్బై ఆరు సంవత్సరాలు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్ళు అయింది. డెబ్బై ఆరు సంవత్సరాలకి వెళ్ళి ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా బీసీల గురించి ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. మన జాతీయ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో మీరు కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో ఏర్పాటు చేయండి, ఖచ్చితంగా మేము బీసీల కులగణన చేపట్టి బీసీలకు విద్య, ఉద్యోగం, రాజకీయాల్లో నలభై రెండు శాతం మేము డిక్లరేషన్ డిక్లరేషన్ చేస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ హామీ ప్రకారం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది మిత్రులారా. వచ్చిన తర్వాత ఎక్కడ నాంచన ధోని చేయలేదు. వచ్చిన తర్వాత నిజంగా బీసీలు ఎంతున్నారు? ఒకసారి అనలైజ్ చేస్తే డెబ్బై ఒకటిలో, ఎనభై ఒకటిలో, తొంభై ఒకటిలో, రెండు వేల ఒకటిలో, రెండు ఇరవై ఒకటిలో బీసీ కులగణన చేసేది కానీ ఓన్లీ ఎస్సీ ఎస్టీ కులగణన చేశారు, బీసీల కులగణన చేయలేదు. ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మా జాతీయ నాయకులు మరి భారత్ జోడో యాత్రలో చెప్పిండు కాబట్టి ముఖ్యమంత్రి పదవి ఉన్నా సరే లేకున్నా సరే మా ఆది నాయకుడు మాట శిరస వహించి బీసీ కులగణన చేపట్టిన చేపట్టడం జరిగింది. నిన్ననే అసెంబ్లీలో.
కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారికి నాగర్ కర్నూలు జిల్లా బీసీ సంఘం, బీసీ మేధావులు, బీసీ ఉద్యోగుల అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, బీసీలను రాజీవ్ రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర సందర్భంగా నలభై రెండు శాతం బీసీలకు వాటా ఇస్తామని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్ లోపల నలభై రెండు శాతం అమలు చేస్తామని చెప్పారు. కానీ శాసనసభ ఎన్నికల లోపల ఆ సంఖ్య అటు ఇటు అయినా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కులగణన చేపట్టిన తర్వాత కులగణన కొద్ది అటో ఇటో జరిగినప్పటికీ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయడము ఇది శుభసూచకంగా భావిస్తా ఉన్నాం. సోదరులారా, గత ప్రభుత్వము బీసీలకు ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ ఉంటే ఆ ఇరవై ఏడు పర్సెంట్ను ఇరవై రెండు ఇరవై మూడు కాడికి తీసుకొచ్చి స్థానిక సంస్థల ఎన్నికల లోపల పద్దెనిమిది పర్సెంట్ మాత్రమే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కేంద్రం లోపల ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను టెన్ పర్సెంట్ తీసుకొచ్చారు. వాళ్ళు ఈ రాష్ట్రం లోపల సిక్స్ పర్సెంట్ ఎయిట్ ఉందని గత లెక్కలు చెప్తా ఉన్నాయి. ఈ విధంగా వాళ్లకు ఏదైతే రిజర్వేషన్లు ఉండవో ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదని ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు జడ్జీలు చెప్తా ఉన్నారో, ఈడబ్ల్యూఎస్ కోటా కింద పది పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు సిక్స్టీ పర్సెంట్ అవుతుంది కదా, ఫిఫ్టీ పర్సెంట్ దాటింది కదా, అప్పుడు ఈ న్యాయ వ్యవస్థ జడ్జీలందరూ ఏం చేశారు, ఏం సంగతి అని వాళ్ళ విధేయతకే వదిలేస్తా ఉన్నాం. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఈడబ్ల్యూఎస్ సుప్రీంకోర్టు జడ్జీల లోపల కూడా ఓసీ అగ్రవర్ణాల వాళ్ళే seventy five percent to eighty percent ఉండరు. కాబట్టి మన బిలో ఈడబ్ల్యూఎస్ కు ఎలాంటి కమిషన్ లేకుండా, ఎలాంటి నివేదికలు లేకుండా, ఏ కమిటీ లేకుండా అమలు చేయడం జరిగింది. ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా దానికి వ్యతిరేకంగా ఇక్కడ కానీ అప్పీల్ చేయకుండా వ్యతిరేకంగా ఏ కేసులు వేయలేదు. కాబట్టి బీసీల కాడికి వచ్చిన వాళ్ళకే కమిషన్ వేస్తారు, ఎస్సీల కాడికి వచ్చిన వాళ్ళకే కమిషన్ వేస్తారు, సబ్ కమిటీలు పెడతారు, అన్ని కమిటీలు పెట్టి బీసీలను అనగదొక్కాలని చూస్తున్నారు. ఈ రాష్ట్రం లోపల బీసీలందరూ మమేకమై బీసీ మేధావి వర్గం, బీసీ కార్మిక వర్గం అందరూ ఏకమై ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు పార్లమెంటు లోపల మేము తెలంగాణ లోపల అధికారంలోకి వస్తాం, మేము తెలంగాణ లోపల ఎంపీ స్థానాలంతా బీసీలే గెలుస్తున్నారు, బీసీ బీసీలకే ఈ రాష్ట్రం యొక్క అధ్యక్ష పదవిని ఇస్తామని.
రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు చెప్పిన సోషల్ జస్టిస్ విధానానికి అనుకూలంగా బీసీలకు న్యాయం చేయాలనే ఒక ఉద్దేశంతో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పించడం మీద అసెంబ్లీలో చట్టం ఆమోదం చేసి బీసీల బిల్లుకు ఒక మార్గం సుగమం చేసింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ కృతజ్ఞతలు నిర్వహిస్తూ, అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం పని ఈడికే అయిపోయింది అనుకోకుండా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి తక్షణం ఈ బిల్లును ఆమోదించడం చేయడానికి.